నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీలో చేరినటువంటి కేకే తన రాజ్యసభ సభ్యత్వానికి గురువారం ఆయన రాజీనామా చేయడంతో ఆ సీటు ఎవరికి ఇస్తారన్న చర్చ Congress పార్టీలో హాట్ టాపిక్గా మారింది. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కేకే పదవీ కాలం ముగిసేందుకు కూడా ఇంకా రెండేళ్ల సమయం ఉంది. కానీ దీంతో పీసీసీ చీఫ్ పదవి ఆశించి భంగపడినటువంటి నేతలు, ఎంపీ ఎన్నికల్లో టికెట్ దక్కనటువంటి సీనియర్ నాయకులు కూడా ఆ సీటు పైన కొంత ఆశలు పెట్టుకున్నట్టుగా చెప్తున్నారు. అయితే వీరి ఆశలు నెరవేరేలాగైతే మాత్రం కనిపించడం లేదు. సుప్రీంకోర్టు ప్రముఖ న్యాయవాది, ఏఐసీసీ అధికార ప్రతినిధి అభిషేక్ సింఘ్వీకి ఈ సీటు ఇవ్వాలని Congress అధిష్టానం ఇప్పటికే ఓ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా చెప్తున్నారు. ఇప్పటికే అధిష్టానం కూడా కొంత ఆయన పేరుకు సంబంధించినటువంటి వ్యవహారంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే హిమాచల్ ప్రదేశ్లో ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానానికి ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎన్నికల్లో సింఘ్వి ఓటమి పాలయ్యారు. దీంతో ఆయనని మరెక్కడి నుంచైనా రాజ్యసభ పంపాలని కూడా అధిష్టానం యోచిస్తోంది. ఇప్పుడు కేకే రూపంలో సింఘ్వీకి అదృష్టం కలిసి వచ్చింది. ఇప్పుడు రాజ్యసభ పదవికి కూడా రాజీనామా చేశాక కేకే పార్టీలో చేరతారనే సమాచారం నెల కిందటే Congress అధిష్టానం చేరింది. దీంతో ఆ స్థానానికి అభిషేక్ సింఘ్వీకి ఇవ్వాలని ఆనాడే Congress పార్టీ పెద్దలు నిర్ణయానికి వచ్చినట్టుగా సమాచారం. అయితే Congress లో చేరినటువంటి సీనియర్ నేత కేకేకు ఖచ్చితంగా కేబినెట్ హోదాలో ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు పదవి ఇవ్వబోతున్నట్టుగా కూడా గురువారం ఢిల్లీలో రేవంత్ మీడియా చిట్చాట్లో చెప్పినటువంటి పరిస్థితి సూత్రప్రాయంగా వెల్లడించారు. మరి Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కంటే కూడా తానే సీనియర్ అని కేకే వ్యాఖ్యలు చేయటం, ఢిల్లీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా గురువారం సాయంత్రం కేకే నివాసానికి వెళ్ళి ఆయనతో భేటీ అవ్వటం, అనంతరం రేవంత్తో కలిసి మీడియాతో మాట్లాడినటువంటి కేకే ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే తాను బీఆర్ఎస్ తరఫున రాజ్యసభకు వెళ్లడంతో పాటుగా పదవికి కూడా రాజీనామా చేసినట్లు కూడా చెప్పారు. తాను మొదటి నుంచి Congress వ్యక్తినేనని, ఆ మాటకు వస్తే పార్టీ అధ్యక్షుడు ఖర్గే కంటే కూడా తానే రెండేళ్లు సీనియర్ అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో సోనియా గాంధీ Congress ఎంపీల పోరాటం కారణంగానే తెలంగాణ వచ్చిందని చెప్తూనే రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఆరు నెలల పాలన వాస్తవిక దృక్పథంతో ప్రజాస్వామ్యయుతంగా అభివృద్ధి పదంలో సాగుతుందంటూ కూడా కితాబిచ్చారు. తన సేవలను ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారన్నది మాత్రం పార్టీ నిర్ణయం అంటూ కూడా చెప్పారు. సో Congress లో చేరాక స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నట్లు కూడా చెప్పారు. కేకే తన రాజ్యసభ సభ్యత్వానికి గురువారం రాజీనామా చేసి ఇవాళ Congress పార్టీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. రాజ్యసభ చైర్మన్గా ఉన్నటువంటి ధన్గఢ్ను కూడా కలిసి ఆయన స్వయంగా రాజీనామా లేఖను ఆమోదించే చేయాలని కూడా కోరారు. ఒక పార్టీ నుంచి పదవి పొంది మరో పార్టీలో చేరేటప్పుడు ఖచ్చితంగా రాజీనామా చేయటం నైతిక బాధ్యత అని ఆయన ఈ సందర్భంగా చెప్పుకుంటూ వచ్చారు. అందుకే తాను రాజీనామా చేసినట్టు కూడా కేకే వివరించారు. కాకపోతే Congress సీనియర్ నేత మాజీ రాజ్యసభ సభ్యుడుగా ఉన్నటువంటి కేశవరావు మరొక కీలక పదవి అని చెప్పుకోవాలి ఆయనకి. ఇట్లాంటి సందర్భాల్లో సీఎం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక సలహాదారుడిగా కూడా కేకేని నియమించారు. ఈ మేరకు Cm Revanth Reddy అధికారిక ప్రకటన కూడా మీడియాతో చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఢిల్లీలో Congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సమక్షంలో ఆయన అధికారికంగా గురువారం ఆయన Congress పార్టీలో చేరారు. ఈరోజు పెద్ద ఎత్తున తన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసినటువంటి క్రమంలో రాజ్యసభ చైర్మన్, ఉపరాష్ట్రపతి అందరినీ కూడా కలిసి ఆయన రాజీనామాను ఆమోదం చేయాలని కోరారు.
సో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. గతం గతంలో పార్టీ మారితే ఆయనపై అనర్హత వేటు పడుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో ఆయన రాజ్యసభ పదవికి కూడా రాజీనామా చేశారు. సో కేకే తన కూతురు హైదరాబాద్ మేయర్గా గద్వాల విజయలక్ష్మి కలిసి మార్చి నెలలోనే ఆయన సీఎం రేవంత్ సమక్షంలో Congress లో లాంఛనంగా చేరిపోయారు. అయితే రాజ్యసభ సభ్యుడిగా ఉన్న కేకే జాతీయ నాయకుల సమక్షంలో అధికారికంగా Congress లో చేరే ప్రక్రియలో భాగంగానే తాజాగా Congress పార్టీ కండువా కప్పుకుందని చెప్పుకోవాలి. సో కేకే స్వతహా కూడా Congress పార్టీ నేత, ఆయన మూలాలన్నీ కూడా Congress పార్టీలో ఉన్నాయి. పీసీసీ చీఫ్గా అనేక సందర్భాల్లో పనిచేసినటువంటి ఘనత ఉంది. ప్రత్యక్ష ఎన్నికల్లో ఒక్కసారే గెలిచారు, తర్వాత ఎప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేయలేదు. కానీ ఆయనకు పదవులు మాత్రం వరిస్తూనే ఉంటాయి. సో ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత Congress కొంత బలహీనపడటంతో ఆయన బీఆర్ఎస్లో చేరిపోయారు. ఆయనకు బీఆర్ఎస్లో కూడా సముచిత స్థానం దక్కిందనడంలో అతిశయోక్తి లేదు. సో KCR ఆయనకు పార్టీలో పదవులతో పాటుగా ప్రాధాన్యత కూడా కల్పించారు. గులాబీ బాస్కి సన్నిహితంగా ఉండే కొద్ది మందిలో ఒక్కోరుగా ఒక్కరంటే ఖచ్చితంగా కేకే మెలిగారని చెప్పుకోవాలి. సో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఆయన Congress తీర్థం పుచ్చుకోవడం గులాబీ శ్రేణులను కూడా ఒక రకంగా షాక్ గురి చేసింది. మొత్తం మీద కేకే పదవి ఇవాళ అభిషేక్ సింఘ్వీకి దక్కింది. మరోవైపు ఈయనకు తెలంగాణ ప్రత్యేక సలహాదారుగా ఇవాళ ఎన్నుకు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు అభిషేక్ సింఘ్వీకి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా రాజ్యసభలో Congress పార్టీ బలం కూడా కొంత పెరుగుతున్నటువంటి సందర్భం. For more videos please watch hashtag.